తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. టీడీపీ జనసేన అభ్యర్థి లిస్ట్ అయితే ప్రకటించేసింది. అయితే జనసేనకి ఇరవై నాలుగు సీట్లు ఇవ్వడంపై మిశ్రమ స్పందనలు వినిపిస్తున్నాయి. అయితే దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ Katta Karthik గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
మనం చూసుకుంటే జనసేనకి ఇరవై నాలుగు సీట్లు ఇవ్వడంపై జనసేన కార్యకర్తలేమో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ వాళ్ళేమో మీకు వచ్చింది ఇరవై నాలుగు సీట్లే కదా అని కాస్త విమర్శించి, అంటే మీరు ఇంతకన్నా ఎక్కువ గెలవలేరు అనే కొంచెం విమర్శ ధోరణిలో వాళ్ళు అయితే విమర్శలు చేస్తున్నారు. మీరేమంటారు? అసలు ఇరవై నాలుగు ఇస్తే సరిపోతుందంటారా, ఎక్కువ ఆరు తక్కువ అంటారా?
జన సైనికులకి వాళ్ళ పార్టీకి ఇంకెక్కువ సీట్లు వస్తే బాగుండనే కోరిక ఉంటుంది. ఏ పార్టీకైనా అది ఉంటుంది, అది ఓకే. ఉన్నది నూట డెబ్బై స్థానాలు, నూట డెబ్బై స్థానాలు ఇవ్వగలిగినన్ని ఇస్తారు. ఏ బలాబలాన్ని బట్టి సీట్లు పంచుకుంటారు. సీట్ల విషయంలో ఏకీకరణం కావాల్సింది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తప్ప బయట వాళ్ళు కాదు. అది వైసీపీ వాళ్ళు విమర్శలు చూద్దాం. వైసీపీ వాళ్ళకి ఏం సందర్భం, వాళ్ళకి ఏం అవసరం? ఓకే, పవన్ కళ్యాణ్ మీద వాళ్ళ ప్రేమ ఉంది, వాళ్ళకి ఇరవై నాలుగు సీట్లు సరిపోవదని వైసీపీ వాళ్ళు అనుకుంటున్నారు అనుకోండి. ఓ పని చేయమని నూట డెబ్బై ఐదులో నూట యాభై పోటీ చేసి ఒక ఇరవై స్థానాలు వై జనసేన కోసం వైసీపీలో వదిలిపెట్టమనండి పోనీ.
వాళ్ళతో పొత్తులో లేరు కదా సార్ వాళ్ళు ఇవ్వడానికి.
మరి పొత్తు లేనప్పుడు నీకేం సంబంధం, నువ్వెందుకు అనాలి?
ఏపీలో ఎలక్షన్స్లో ఉన్నారు కదా.
వాళ్ళు పొత్తు పెట్టుకున్న వాళ్ళు ఎవరు ఎన్ని స్థానాలు తీసుకోవాలి, ఎవరు ఎన్ని స్థానాలు తీసుకోవాలి, వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్. మూడో వ్యక్తికి ఏం సంబంధం? మన ఇంట్లో మనం పాపకి ఎంత ఇవ్వాలి, బాబుకి ఎంత ఇవ్వాలని మన ఇద్దరు మన మన ఇస్తామా లేకపోతే బయట వాడిస్తామా? మన ఇంట్లో ఎవరెంత తినాలి అనేటువంటిది, ఎవరెంత ఏ పనైనా చేయాలి అనేటువంటి షేరింగ్ అనేటువంటి మన ఇంట్లో మన ఇష్టం, మన అండర్స్టాండింగ్.
అంటే ఎలక్షన్
మనం వెళ్ళి బయట పంచాయతీ పెట్టినప్పుడు మూడోవాడు మూడోవాడు చెప్పాలి.
అంటే వాళ్ళిద్దరికి కూడా సరిగా పొసకలేదు కాబట్టి, అసమ్మతి ఉంది కాబట్టే ఇలా బయటకు వస్తున్నాయి అంటున్నారు మరి.
పొసగలేదనుకోండి, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఉమ్మడిగా ప్రెస్ మీట్ పెడతారా? ఉమ్మడిగా ఒకే గుర్తు పెట్టుకొని ఒక లోగో క్రియేట్ చేసి పెట్టుకొని దోస్తి అని ఒక లోగో పెట్టుకొని పెడతారా?
అంటే ఇద్దరు విడివిడిగా పోటీ చేస్తే అధికారంలోకి రావడం కష్టం అవుతుందని వాళ్ళు కలిసి ఎలాగోలా కొన్ని విభేదాలు ఉన్నప్పటికీ కలిసి పోటీ చేస్తున్నారేమో అలా అంటున్నారు కదా కొంతమంది.
ఇప్పుడు ఏంతో కలిసి వచ్చే వాళ్ళు ఎవడూ లేడు, వాళ్ళు కలిసి ఉంటే ఈయనకి ప్రాబ్లం. ఇప్పుడు వాళ్ళు కలిసి ఉన్నా కలిసి లేకపోయినా why not one seventy five అని వన్ సెవెంటీ ఫైవ్ స్టార్ట్ నావే అని చెప్తున్నావు కదా, నీకు నావే, నువ్వు వన్ సెవెంటీ ఫైవ్ నావే అనుకుంటున్నప్పుడు వాళ్ళు కలిసి వస్తే ఏంది, విడిగా వస్తే ఏంది? అంటే నీకేదో భయం ఉంది లోపల వాళ్ళు కలిసి రావటం మీద, వాళ్ళు కలవకూడదని మనసులో కోరుకుంది, అందుకని నువ్వు ఈ పని చేస్తున్నావు అని అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇరవై నాలుగు స్థానాల, నలభై ఎనిమిది స్థానాల, అరవై నాలుగు స్థానాల, లేదు మొత్తాన్ని నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు జనసేనకి ఇచ్చి టీడీపీ రెండు వేల పద్నాలుగులో జనసేన ఏమో టీడీపీకి సపోర్ట్ చేసి వెనకలు దూరంగా ఉంది కదా, ఈసారి జనసేనకి మొత్తం వచ్చి టీడీపీ దూరంగా ఉండాలా అనేటువంటిది వీధి వీధి అనుకోవాల్సిన మాట తప్ప ఇది బయట వాళ్ళకి సంబంధం లేని మాట కదా. ఒక అండర్స్టాండింగ్ పవన్ కళ్యాణ్ గారి మధ్య చంద్రబాబు గారి మధ్య ఉంది. ఒక అండర్స్టాండింగ్ మేరకు సీట్లు సర్దుబాటు జరిగింది. సీట్ల సర్దుబాటుకు జరిగిన కొలమానాలు కొన్ని ఉన్నాయి. సీట్ల సర్దుబాటు ఎట్లా చేస్తారు జనరల్గా పొత్తులో భాగంగా ఎట్లా చేస్తారంటే గత ఎన్నికల్లో వచ్చిన ఓట్లు సీట్లు బలబలాల ఆధారంగా చేస్తారు. పోయినసారి జనసేనకు వచ్చింది సిక్స్ పర్సెంట్ ఓటు బ్యాంకు, ఒక ఎమ్మెల్యే స్థానం.
టీడీపీకి అంత అంత తక్కువ ఇరవై మూడు సీట్లు వచ్చినప్పటికి కూడా ఆ పార్టీకి నలభై శాతం వరకు ఓటింగ్ వచ్చింది. ఆ బలాబలాల ఆధారంగా ఏ సీటు సర్దుబాటు ఉంటుంది.
ఓకే.
కాబట్టి దాన్ని అలా తీసుకోవాలి తప్ప, రెండోది జనసేన కొన్ని ఏరియాలకే కొంత పరిమితమైన పార్టీగా మిగిలిపోయింది. ఎందుకంటే నిర్మాణ రీత్యా ఆ పార్టీ స్టేట్ వైడ్గా ఫోకస్ చేయలేదు. ఈవెన్ మన జనసేన పర్యటనలు కూడా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరగలేదు, వారాహియాత్ర స్టేట్ వైడ్ జరగలేదు. ఆయన ఫోకస్ కొన్ని ఏరియాల్లోనే పెట్టారు. ఆ ఏరియాలో ఇవ్వగలిగిన సీట్లు ఇస్తారు. సరే, సీటు సరిపోవాలి అంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారిని అడుగుతారు, లేదా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారికి ఇస్తారు. వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ అది, ఒకరికొకరు సీట్ల షేరింగ్ అనుకుంటే.
సార్ అయితే అంత అండర్స్టాండింగ్ ఉందని మీరు అంటున్నారు సార్. అంత అండర్స్టాండింగ్ ఉన్నట్టయితే లాస్ట్ టైం ఇద్దరు చెరి రెండు సీట్లు ప్రకటించారు. సో మరి అప్పుడు విడివిడిగా ప్రకటించారు కదా.
అవునండి, విడివిడిగా ప్రకటించుకున్నారు. ఎక్కడ ఒకరు ప్రకటించిస్తారని ఇంకోటి ప్రకటించుకోలేదుగా. ఆయనేదో ఆయనేదో బహిరంగ సభలో ప్రకటించారు, దానికి కౌంటర్గా ఈయన ప్రకటించేశారు.
అప్పుడు అసమ్మ అసం
వాళ్ళు వివాద రోడ్డు మీద పడి కొట్టుకోలేదు కదా, వాళ్ళు వచ్చి వైసీపీ పంచాయతీ చేయమని అడగలేదు కదా.
అంటే అప్పుడు లేని అండర్స్టాండింగ్ ఇప్పుడు వచ్చిందంటారా?
ఓ రాబట్టే కదా ఇద్దరు కలిసి ఉమ్మడి ప్రెస్ మీట్ పెట్టుకుంది, ఇద్దరు కలిసి దోస్తి అని ఒక బ్యానర్ పెట్టుకొని ఉమ్మడి లోగో పెట్టుకొని బయటకు సీట్ అనౌన్స్ చేసింది.
ఓకే.
రెండోది, ఇప్పుడు బీజేపీ రావాలా వద్దా అదొకటి అడగండి, దానికి ఒక వ్యాలిడ్ పాయింట్ ఉంది. ఏంటి సార్ బీజేపీ ఇన్ని రోజులు అవుతుంది ఏం చెప్పట్లేదు, చదువు చెప్పులు లేకుండా ఉంది అంటే బీజేపీ వైసీపీ లాబింగ్లో ఉంది.
ఓకే.
ఆ వైసీపీ ఏమంటుంది, నువ్వు టీడీపీ జనసేనతో కలిసిపోవద్దు, విడిగా పోటీ చెయ్యి అని చెప్పేసి జగన్ లాబింగ్ చేస్తున్నారు. నేను మీతో ఉంటాను, ఎన్నికల తర్వాత కూడా మీతోనే ఉంటానని జగన్ గారు లాబింగ్ చేసుకుంటున్నారు. ఈ టీడీపీ జనసేనతో పోవాలా, జగన్ గారితోనే ఇంటర్నల్ అండర్స్టాండింగ్ ఇలానే కంటిన్యూ చేయాలనేటువంటి దాంట్లో బీజేపీ ఉంది. లేట్ చేస్తే ఎక్కువ స్థానాలు ఇస్తారని వాళ్ళే బార్గెనింగ్కి వస్తారని ఒక ఆలోచనతో బీజేపీ ఉంది.
ఓకే సార్, ఇప్పుడు బీజేపీ సరే సార్, బీజేపీతో టీడీపీ జనసేన పొత్తు ఉంటుందంటారా లేదంటారా అసలు?
ఇది అలాగంటే బీజేపీకి సంబంధించి ఉంటుంది, నో డౌట్ ఉంటుంది.
ఖచ్చితంగానా? మరి ఇంతవరకు ఎందుకు అనౌన్స్ చేయలేదంటారు?
కాదు దాని దానికి ఒక కారణం ఉంది. వాస్తవంగా ఏంటంటే బీజేపీ అధిష్టానానికి అటు వైసీపీ అయినా ఒకటి, టీడీపీ అయినా ఒకటి, అటు జనసేన మూడు ముగ్గురు నా చేతుల్లోనే ఉన్నారని వాళ్ళు భావిస్తున్నారు. రెండోదంటే వాళ్ళ అండర్స్టాండింగ్ ఏంటంటే టీడీపీని పొలిటికల్గా కిల్ చేయగలిగితే ఆ ప్లేస్ని ఆక్రమించుకోవచ్చు అని అనుకుంటున్నారు. కాకపోతే పవన్ కళ్యాణ్ బీజేపీతో సంబంధం లేకుండా లేదు లేదు నాకు రాష్ట్రం ముఖ్యం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అధికారం నుంచి దింపడం ముఖ్యం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ పోయి చంద్రబాబుతో పొత్తు పెట్టుకొని సీట్ అనౌన్స్ కూడా చేసుకొని ముందుకెళ్ళిపోతున్నాడు. ఇది బీజేపీకి మింగుడు పడని విషయం.
ఓకే.
యాక్చువల్గా పవన్ కళ్యాణ్ చాలాసేపు ట్రై చేసింది టీడీపీతో పోకుండా ఆపడం కోసం. కాదు కాదు మీరు వస్తే రండి, రాకపోతే లేదు అని ఒక కండిషన్ పెట్టేసి తను పోయి కలిసే సీట్ అనౌన్స్ కూడా చేసేసుకున్నాడు. సో ఇప్పుడు బీజేపీకి రావటం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఒకటి విడిగా ఉంటే బీజేపీకి ఏపీలో ఏమీ లేదు. ఆ పార్టీ కూడా ఆల్రెడీ ఒక తొమ్మిది ఎమ్మెల్యే స్థానాలు, ఆరు ఎంపీ సీట్ల వరకు వాళ్ళు ఆల్రెడీ చెప్పున్నారు. కాకపోతే తొమ్మిది ఎమ్మెల్యే స్థానాలు ఇవ్వడానికి టీడీపీ ఓకే అంది, ఆరు ఎంపీ స్థానాలు కాదు పెండింగ్ ఉంది. ఆరు ఎంపీ స్థానాలు ఇవ్వడానికి టీడీపీ ఇష్టం లేదు. కానీ వాళ్ళు మాత్రం ఆరు ఎంపీ స్థానాలు కాదు పట్టుబడుతున్నారు. ఆరు ఎంపీ స్థానాలు కాదు ఆగిపోయింది.
ఓకే.
ఉదాహరణకి వైజాగ్ జీవీఎల్కి ఇవ్వాలని అడుగుతున్నారు, జీవీఎల్కి ఇవ్వటం వీళ్ళకి ఇష్టం లేదు టీడీపీకి. వాళ్ళు అతను వైసీపీకి ఇవ్వటం వీళ్ళ నమ్మకం. తర్వాత విష్ణువర్ధన్ రెడ్డికి ఒక ఎంపీ సీట్ కావాలని అడుగుతున్నారు, అది ఇవ్వటం వీళ్ళకి ఇష్టం లేదు. తర్వాత ఒంగోలు అయితే దాదాపు దాదాపు కన్ఫర్మ్ అయినట్టుంది, పురంధేశ్వరి గారు పోటీ చేయడానికి ఆమె దాదాపు ఓకే.
యాక్చువల్గా రాజమండ్రి కాకినాడలో ఒకటి ఇద్దాం అనుకున్నారు, ఆ రెండింటిలో ఒకటి ఎంపీ సీట్లో ఒకటి జనసేన అడిగే పరిస్థితి ఉంది. లేదా నర్సంపేట రఘురామకృష్ణరాజు ఉన్నారు. సో అక్కడ ఆల్రెడీ అతను బీజేపీ నుంచి ఎంపీగా పోటీ చేస్తారని ఒకటి ఉంది. రాజంపేట రాజంపేటలో కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తారు, మాజీ సీఎం బీజేపీ ఎంపీగా. సో ఇలాంటి ఒక మూడు నాలుగు సీట్లను కేటాయించడానికి ఆల్రెడీ టీడీపీ అధిష్టానం ఓకే అన్నది. కానీ ఒక ఇంకా రెండు ఎంపీ ఎగ్జాంపుల్ జీవీఎల్ది విష్ణువర్ధన్ రెడ్డికి సంబంధించింది, ఈ ఇవ్వటానికి టీడీపీ ఇష్టంగా లేదు.
ఓకే, ఎప్పుడు వరకు క్లారిటీ వస్తుంది సార్ మనకి పొత్తు?
కానీ వాళ్ళు ఎప్పుడైనా కార్డు రానియండి, బీజేపీ
ఎలక్షన్స్ టైం లేదు కదా మనం చూసుకుంటాం.
చివరి రోజే చివరి రోజు నామినేషన్ చివరి రోజు కార్డు రానియండి, ఏముంది బీజేపీ కలిసి వస్తే ఏంది, కలిసి రాకపోతే ఏంది?
ఆహా, ప్రజల్లోకి వెళ్ళాలి కదా, ప్రచారం చేయాలి.
విషయం ఏంటంటే ప్రచారంకి పొత్తుకి సంబంధం లేదు.
సంబంధం లేదు, అభ్యర్థి
టీడీపీ జనసేన కలిసి ముందుకెళ్తే అదే ప్రచారం.
అంతే అంటారు.
ఎందుకంటే బీజేపీకి ఓట్లు లేవు, సీట్లు లేవు ఏపీలో. ఆ పార్టీకి పోయినసారి ఎన్నికల్లో వచ్చి నూట కంటే తక్కువ ఓట్లు. ఆ పార్టీ ఎందుకు అంటే ఇంత ముందు కూడా లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను, అతను వైసీపీ వెనకాల లేకుండా ఉండటం కోసం మాత్రమే టీడీపీతో టీడీపీ వాళ్ళు పొత్తు పెట్టుకుంటున్నారు.
ఓకే.
ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి మోడీ గారికి ఇంటర్నల్ అండర్స్టాండింగ్ ఉంది. ప్రతి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి జగ మోడీ గారు కోఆపరేట్ చేస్తున్నారు, బీజేపీ హైకమాండ్ కోఆపరేట్ చేస్తుంది. ఆ కోఆపరేషన్ ఎన్నికల్లో లేకుండా చేయటం కోసం తీసుకొచ్చి మన దగ్గర పెట్టుకోవాలి బీజేపీని అని చెప్పేసే కారణం చేత, అందులోనూ పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు. ఇట్లా రకరకాల కారణాల చేత రెండోది వచ్చేసారి కూడా బీజేపీ రావడానికి అవకాశం ఉంది కేంద్రంలో, కాబట్టి ఏ రకంగానైనా బీజేపీని తీసుకొచ్చి మన పొత్తులో పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఒక క్యాలిక్యులేషన్ తప్ప బీజేపీతో పొత్తు వల్ల వచ్చే ఫలితం టీడీపీకి ఏమీ లేదు, నష్టం తప్ప.
ఓకే
కాకపోతే నష్టాన్ని భరించి మరి పొత్తు ఎందుకు పెట్టుకున్నారంటే అతన్ని ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల లేకుండా చెయ్యాలి బీజేపీ హైకమాండ్ని అనే ఒకే కారణం చేత పెట్టుకున్నారు.
ఓకే
వాస్తవానికి బీజేపీ స్టేట్ పార్టీ కూడా కొన్ని రిపోర్ట్స్ పంపించింది, మనకి ఏపీలో ప్రాతినిధ్యం ఉండాలి అంటే మనమా వైసీపీతో పొత్తు పెట్టుకోలేం డైరెక్ట్గా, ఇండైరెక్ట్ కోఆపరేషన్ తప్ప డైరెక్ట్గా పొత్తు పెట్టుకోలేం. ఎందుకంటే బీజేపీ భావజాలం వేరు, వైసీపీ భావజాలం వేరు.
ఓకే
వైసీపీ కాంగ్రెస్ నుంచి పుట్టుకొచ్చిన పార్టీ, అది ఉండదు.
ఎస్
ఆ భావజాలానికి బీజేపీ హిందుత్వ భావజాలానికి పడదు. సో కాబట్టి బీజేపీ డైరెక్ట్గా వైసీపీతో పొత్తు పెట్టుకోలేదు. ఏపీలో పొత్తు పెట్టుకోవడానికి అవకాశం ఉన్నది ఒకటి టీడీపీతో, జనసేనతో. ఆల్రెడీ జనసేన టీడీపీ కలిసే ఉన్నాయి. ఈ రెండు పార్టీలతో ఉన్న కూటమిలో చేరటమా లేదా విడిగా వెళ్ళటమా, ఇది ఒక్కటే బీజేపీకి ఉన్న ఆప్షన్.
ఓకే సార్, మరి
సో విడిగా వెళితే జీరో, విడిగా వెళ్తే జీరో, కలిసి వెళితే ఎంతో కొంత
కలిసి వెళ్తే వీళ్ళు సపోర్ట్ చేస్తారంటారా టీడీపీ?
ఎంతో కొంత వీళ్ళు ఇచ్చిన సీట్లు వాళ్ళు గెలిచిన సీట్లు. కాబట్టి విడిగా వెళ్ళటం కంటే కూడా జీరో జీరోగా ఉండటం కంటే కూడా ఎంతో కొంత వాళ్ళు ఇచ్చిన కాడి తీసుకొని, వాళ్ళు ఓటేసిన కాడి తీసుకొని వచ్చిన కాడికి ఎమ్మెల్యే సీటు ఎంపీ సీటు ఉంచుకోవడం అనేది బీజేపీకి అవసరం. కాబట్టి కలిసి వెళ్ళటానికే ప్రయారిటీ ఇస్తుంది. అందుకనే నేను చెప్తున్నాను ఖచ్చితంగా కలిసి వెళ్ళిద్ది.
సరే.
కాకపోతే వీళ్ళంతా లేట్ చేసిద్ది. లేట్ చేయడానికి కారణం ఏంటంటే వాళ్ళే దిగొస్తారు, ఇంకొక ఎంపీ సీటు పెంచుతారులే, ఒక ఎమ్మెల్యే సీటు పెంచుతారులే అనే ఒక కారణం చేత లేట్ చేసిద్ది. యాక్చువల్లీ వాళ్ళు వేరే ప్రపోజల్స్ పెట్టారు. వాళ్ళు పెట్టిన ప్రపోజల్స్ దిమ్మ తిరిగేటట్టుంటే four plus two plus one అని, అంటే నాలుగు సీట్లు టీడీపీ పోటీ చేస్తే రెండు సీట్లు జనసేన పోటీ చేస్తే ఒక సీటు వాళ్ళు పోటీ చేయాలని ఒక ప్రపోజల్ ముందు తీసుకొచ్చి పెట్టారు. అంటే నూట డెబ్బై స్థానాలు, నూట డెబ్బై స్థానాలు వంద సీట్లు టీడీపీ పోటీ చేస్తే యాభై సీట్లు జనసేన పోటీ చేస్తే ఇరవై సీట్లు బీజేపీ పోటీ చేద్దాం అనేది. ఇది ప్రాక్టికల్గా వర్కౌట్ కాని ఫార్ములా. అది పవన్ కళ్యాణ్ కూడా తేల్చి చెప్పేసి ఇది బీజేపీతో వర్కౌట్ కావట్లేదు, వీళ్ళు తేల్చుకుంటారు తేల్చుకుంటారు, దీనికోసం మనం పరంతా ఆపుకుని కూర్చోవటం ఎందుకు, ఇందాక మీరు చెప్పినట్టు డేట్ దగ్గరకు వస్తుంది, ప్రచారం దగ్గరకు వస్తుంది, సరే వీరన్న సీట్లు తేల్చేద్దామని చెప్పేసి ఒక ఇరవై నాలుగు సీట్లు నేను తీసేసుకొని బీజేపీ కోసం అప్పటికైనా బీజేపీ లేకపోతే ఖచ్చితంగా ముప్పై ఆరు సీట్లు పవన్ కళ్యాణ్కి వచ్చుండే, ముప్పై ఆరు సీట్లు పవన్ కళ్యాణ్కి వచ్చుండే.
ఓకే. ఓకే,
బీజేపీ ఉండబట్టి బీజేపీకి సీట్లు ఇవ్వాలంటే పవన్ కళ్యాణ్ కొంచెం సాక్రిఫైస్ చేస్తున్నారు.
కొంచెం ఎస్. అయితే సార్ మరి మనం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగులో కూడా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా అనౌన్స్ చేయకుండా కేవలం ఐదు మంది అభ్యర్థులనే ఎందుకు చేశారంటే, అంటే వీళ్ళకి అభ్యర్థులు లేరా అసలు గెలిచే వాళ్ళు?
అంటే దీంట్లో ఇంకోటి ఉంది, టీడీపీ ఆల్రెడీ వాళ్ళు ఎప్పటి నుంచో లిస్ట్ రెడీ పెట్టుకుని ఉన్నారు. పొత్తుల్లో భాగంగా ఎవరికే సీటు ఇవ్వాలి అనే దానికాడ కన్ఫ్యూజన్లో నుంచే ఇదంతా జరుగుతూ వస్తుంది.
ఓకే.
అదే వన్స్ బీజేపీతో అంటారు, బీజేపీకి ఏ సీటు ఇవ్వాలన్న కాడ కన్ఫ్యూజన్ కలుగుతుంది. టీడీపీ లిస్ట్ రెడీ అయింది, జనసేన లిస్ట్ రెడీ చేసుకోవడానికి బీజేపీతో పొత్తు తేలాల్సి ఉంది. కాబట్టి ఎన్నో కొన్ని మంచి రోజు అనౌన్స్ చేయాలని ఒక ఐదు సీట్లు అనౌన్స్ చేశారు. వాళ్ళ దగ్గర కూడా లిస్ట్ ఉంది, వాళ్ళ దగ్గర కూడా ఆశ వాళ్ళు ఉన్నారు. వాస్తవంగా ఏంటంటే వాళ్ళు ఇంకెక్కువ స్థానాలు వస్తాయని ఆశిస్తున్న జన సైనికులు ఉన్నారు కదా, అంతమందిని అకామిడేట్ ఇరవై నాలుగు సీట్లలోనే అకామిడేట్ చేయాలి కదా అంతమందిని. ఆ ఇరవై నాలుగు సీట్లలో ఎవరిని అకామిడేట్ చేద్దాం, ఎవరిని ఆపుదాం అన్న కాడ కన్ఫ్యూజన్ ఉంది. కాబట్టి వాళ్ళు సీట్లు ఎక్కువ అనౌన్స్ చేసుకోవాలి.
ఎస్.
ఖచ్చితంగా ఇక్కడ పోటీ చేయాలి. తన సీటు కూడా తను కన్ఫర్మ్ చేసుకోలేదు, అభ్యర్థి లేక కాదు కదా పవన్ కళ్యాణ్ గారు తన సీటు కూడా తను పెట్టుకోలే, బయటకు పంపలే.
ఎస్.
అభ్యర్థులు లేకనే అంటే పవన్ కళ్యాణ్ గారు సీటు అనౌన్స్ చేసుకోవచ్చు కదా మరి.
అంటే మనకు అలా వార్తలు వినిపిస్తున్నాయి కదా, సో
అదే అవన్నీ వైసీపీ పుకార్లు, వాళ్ళు చేసే అనవసరమైన షికార్లు, ఇవన్నీ కావు. వాస్తవాలు వేరు, రాజకీయం తెలిసిన వాడు మాట్లాడే మాటలు వేరు, రాజకీయం తెలియని వాడు మాట్లాడే మాటలు వేరు. సీట్ల సర్దుబాటు వాళ్ళ బల బల ఆధారంగా జరిగింది. అది వైసీపీలకు అర్థం కావాల్సిన విషయం. వైసీపీలో పవన్ కళ్యాణ్ మీద ప్రేమ అవసరం లేదు, ఎందుకంటే ఆ పవన్ కళ్యాణ్ మీద ప్రేమ జన సైనికులకు కావాల్సి ఉంటుంది. వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ నాయకులు ఎన్ని సీట్లు తీసుకున్నారు, వాళ్ళ ఇంటర్నల్ పార్టీ పాలిటిక్స్ వాళ్ళు చేసుకుంటారు. టీడీపీ జనసేన కూటమి తెలుసుకుంటే వాళ్ళకి ఎన్ని సీట్లు ఎవరికి అవసరం అంటున్నది అది వైసీపీ వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. నిజంగా వైసీపీ వాళ్ళకి అంత అవసరం ఉంటే, అంత ప్రేమే ఉంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రెండున్నర సంవత్సరాలు సీఎం ఇవ్వాలి, ఇది అంబటి రాంబాబు పేరు నాని అదో ఇదో మాట్లాడుతున్నారు. వాళ్ళకి అంత ప్రేమతో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఒప్పించేసి ఇప్పుడు ఈ కొన్ని రోజులు, ఈ రెండు నెలలు ఎట్టా పరిపాలన మీకు రాదంటున్నారు వీళ్ళు, వాడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి పరిపాలన రాదు, రాజధాని కట్టలేకపోయాడు, కంపెనీలు తీసుకురాలేకపోయాడని. మా పవన్ కళ్యాణ్కి ఇస్తే కంపెనీలు తీసుకొస్తాడు, లేదు బీజేపీ దగ్గర పచ్చ గోదా తీసుకొస్తాడు, లేదు ఇంకేదన్నా తీసుకొస్తాడు, కంపెనీలు తీసుకొస్తాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీరు సీఎం తప్పేసుకొని రెండు నెలలు ఎలక్షన్ వచ్చే డేట్ వరకన్నా పవన్ కళ్యాణ్ గారు సీఎం ఇవ్వండి, చివరి రోజులన్నా ఏపీ కదా మంచి జరిగిద్దని చూద్దామని చెప్పేసి పవన్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పిస్తే మంచిగా ఉంటుంది.
అలా ఇవ్వరు కదా సార్ ఎవరైనా.
మరి అలా ఇవ్వనప్పుడు ఎందుకు మాట్లాడారు వాళ్ళు? వాళ్ళకేం అవసరమని మాట్లాడుతున్నారు?
అంటే ప్రతిపక్షాలు అది వేరు వేరు పార్టీలు అయినప్పుడు ఖచ్చితంగా ఒకరి మీద ఒకరు ఏదో ఒకటి వేసుకుంటారు కదా.
ఇప్పుడు విమర్శలు చేస్తే ఎట్లుండాలి? నువ్వు ఎంచుకున్న మేనిఫెస్టో మంచిగా లేదు, నువ్వు ఎంచుకున్న పొలిటికల్ లైన్ మంచిగా లేదు, లేదు నువ్వు ఇచ్చిన హామీ గతంలో అమలు చేయలేదు, మేము ఇది చేసాం మీరు ఇది చేయలేరు. మీరు గతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రానికి ఇంతే రాజధాని కట్టలేకపోయారు, మేము కట్టాం రాజధాని, మేము మూడు రాజధానులు కట్టాం అటు చెప్పుకోమానండి.
మ్మ్.
మరి కట్టుంటే కట్టలేదు కాబట్టి వీళ్ళు చెప్పుకోవడానికి ఏమీ లేక వీళ్ళు ఇంటర్నల్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నారు.
సరే సార్, చూద్దాం. మొత్తానికైతే ఈ లిస్ట్ గురించి, ఈ నెంబర్స్ గురించి చాలా చర్చ అయితే జరుగుతుంది. సరే, ప్రజలు ఏం చేస్తారనేది తర్వాత చూద్దాం. Thank you sir.